ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి 11వ తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు 7వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు మీనరాశి వారికి వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం దీగా గలవారు. ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం దు, జ్ఞా, జు అనే అక్షరములుగా కలవారు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం దే, ఓ, చ అనే అక్షరములుగా కలవారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా మనం చెప్పేటువంటి ఫలితాలు అన్నమాట. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం మీ మీద ఉంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే గ్రహాలన్నీ కూడా అనుకూలత కొంత తక్కువగా ఉంది కాబట్టి నవగ్రహాలకి పూజ చేసుకోవడం వల్ల కూడా గ్రహాలన్నీ కొంత అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ ఫిబ్రవరి 1వ తారీఖు నాడు శుక్రుడు చంద్రుడు యొక్క శనివారం నాడు దర్శనం చేసుకోవడం వల్ల వీరికి చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత చిన్న చిన్న వివాదాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మీనరాశి వారికి. ఎవరికి డబ్బులు ఇవ్వకండి, ఇస్తే రావు. ఇచ్చిన డబ్బుల కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటారు, కొంత వాయిదా పడుతూ ఉంటుంది. అలాగే కుటుంబం కొరకు చాలా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగనే స్త్రీ పురుషుల్లో కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే జాగ్రత్త వల్ల మంచి అవకాశాలు ఏర్పడతాయి. అజాగ్రత్త వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య కొంత విభేదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఒకరి మీద ఒకరికి చెప్పి మీ యొక్క మనసుని మనస్పర్ధలు తెచ్చేటువంటి సూచనలు కానీ మీ మనసు విరగ్గొట్టేటువంటి మాటలు కూడా మాట్లాడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మధ్యవర్తి మాటలు ఎప్పుడూ మీరు నమ్మవద్దు. ప్రేమికులు మీ స్వచ్ఛమైన ప్రేమని మీరు చాటి చెప్పండి. మీ పెద్దవారితో కలిసి మాట్లాడండి. తప్పకుండా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే పిల్లలతో కొంత మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి తల్లిదండ్రులకి. చెడు ఆలోచనలకు, చెడు వ్యసనాలకు పిల్లల్ని దూరంగా ఉంచండి. పిల్లలు కాలేజీ పిల్లలు కానీ వేరే పిల్లలు కానీ చెడు వ్యసనాలకు తొందరగా బానిసలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. చాలా జాగ్రత్తగా వారి మీద ఒక కన్నేసి వారిని కాపాడుకోండి. అలాగే జూద ప్రక్రియలకు కానీ లాటరీలలో కానీ కొంత మీకు డబ్బు నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. వీసాలు కోసం గట్టిగా ప్రయత్నం చేసేవారికి ఈ మాసంలో కొంచెం వీసాలు రిజెక్ట్ అయ్యేటట్టు సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా మీకు వాయిదా వేసుకోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంత సమయాన్ని వాయిదా వేసుకోండి, తర్వాత మీరు ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితం పొందగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగస్తులకు కూడా కొంచెం ఆటంకాలు ఏర్పడి మళ్ళీ తిరిగి రావడం కూడా జరుగుతుంటుంది.
మీరు అక్కడే ఉండి గట్టి ప్రయత్నం చేసుకున్నట్లయితే ఆత్మస్థైర్యంతో తప్పక మళ్ళీ ఇంకొక ఉద్యోగం దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు కేసు సమస్యలన్నీ కూడా వాయిదాలు పడేటువంటి సూచనలు ఉన్నాయి. మీకు సంబంధం లేని వాటిలో ఎట్టి పరిస్థితుల్లోనూ జోక్యం చేసుకోవద్దు, మీరు ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మాటను ఆచితూచి మాట్లాడండి. అవమాన పరిస్థితులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు లేనిపోని నిందలు మీ మీద వేస్తారు, వాటిని జాగ్రత్తగా పడకుండా కాపాడుకోండి. పొలాలు కొనుగోలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో కొన్ని వివాదాల నుంచి బయటపడటానికి మంచి మార్గాలను కూడా ఏర్పరచుకోగలుగుతారు. దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంగా చాలా జాగ్రత్తగా కాపాడండి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. డబ్బు పెట్టుబడులు పెట్టవద్దు, మీరు మోసపోయే సూచనలు ఉన్నాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలిగినట్టు లేటుగా సంతానం కలుగుతుంది. అలాగనే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానం కలుగుతుంది. కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకోవాలి అనుకునే వారికి తప్పకుండా దత్తత తీసుకోవచ్చు. వారి వలన కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత మీనరాశి వారు మనసులో కొంత కలకలం ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. మనశ్శాంతి తగ్గేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆత్మస్థైర్యంతో ఉండండి. ప్రతిరోజు చంద్రుణ్ణి కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అలాగే ఇంకా ఇంకా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కానీ ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ప్రేమికులు వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు కూడా ప్రేమికులు వివాహం చేసుకోగలుగుతారు. కొంతమంది స్త్రీలు వారు మోసపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ప్రేమలో. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు ప్రేమికుల మధ్య కొంత నమ్మకాన్ని ఏర్పరచుకోండి, అది మీకు చాలా మంచిది. పెద్దలను ఒప్పించే మార్గాన్ని ఆలోచించుకోండి. మీరు తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకున్నప్పటికీ అవి కొంచెం కష్టతరంగా ఉంటాయి. పెద్దలని బాధ పెట్టకండి. అలాగే ఆర్థిక పరంగా మీరు ఎదగాలి అనుకునే వారికి మీ ప్రణాళికలు ముందు ముందు ప్రణాళికలు చాలా జాగ్రత్తగా వేసుకోండి. తప్పకుండా ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. మీరు ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం కలిసి వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు సమాజంలో మీకు తోచిన విధంగా కొంచెం పేదలకు సహాయం చేయండి. అలాగే వృద్ధులకి సహాయం చేయండి. తప్పకుండా మీ కర్మలు తొలగిపోతాయి, దోషాల నుంచి బయటపడతారు. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునే వారికి శ్రీ మహాలక్ష్మి తల్లిని పూజ చేయండి, ఆర్థిక పరంగా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే కనకదుర్గ అమ్మవారిని పూజ చేయటం వల్ల, లక్ష్మీ గణపతిని దర్శించటం వల్ల కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్, తర్వాత షట్చక్రాల oils, job oils, business oils ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిటిని మీరు ఉపయోగించుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి నష్టాలని పూర్తి చేసుకోగలుగుతారు, ఆర్థిక పరంగా ఎదగలుగుతారు, జీవితంలో ఉన్నత స్థానానికి ఎదిగేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.